జెనిలియా ఒకప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోయిన్. ఆమె కోసమే సినిమాకు వెళ్ళిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయని చెప్పాలి. Boys, Satyam, Bommarillu, Happy, Ready, Dhee చిత్రాలు సూపర్ హిట్గా నిలవడంతో జెనిలియా కీలక పాత్ర పోషించింది. ముఖ్యంగా బొమ్మరిల్లు బ్లాక్ బస్టర్ హిట్ అయిందంటే దానికి కారణం కేవలం హాసిని పాత్రలో జెనిలియా కనబర్చిన నటనే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికీ జెనిలియా అనగానే అందరికీ హాసిని పాత్ర మాత్రమే గుర్తుకు వస్తుంది. ఆ ఒక్క సినిమాతో జెనిలియా స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఆ తర్వాత ఎన్టీఆర్, బన్నీ, రామ్ చరణ్, రామ్ పోతినేని ఇలా అప్పటి యంగ్ హీరోలందరితోనూ నటించింది. కెరీర్ పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకొని సినిమాలకు దూరమైంది జెనీ. అయితే దాదాపు పదమూడేళ్ల తర్వాత మళ్ళీ తెలుగు తెరపై కనబరుస్తోంది ఈ అల్లరి బ్యూటీ. ప్రముఖ వ్యాపారవేత్త గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు కిరీటి రెడ్డి హీరోగా నటిస్తున్న తొలి సినిమా జూనియర్లో కీలక పాత్ర పోషిస్తోంది జెనిలియా. ఈ నేపథ్యంలో తాజాగా జెనిలియా మీడియాతో మాట్లాడుతూ టాలీవుడ్ స్టార్ హీరోలైన ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్పై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. వారితో కలిసి నటించినప్పుడు ఇంత గొప్ప స్టార్స్ అవుతారని ఊహించలేదని చెబుతోంది. ఇప్పుడు వాళ్ళను స్టార్ హీరోలుగా చూస్తుంటే చాలా చాలా గర్వంగా ఉందన్నారు. త్రిబుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్, రామ్ చరణ్లను చూసి వీళ్ళతోనైనా నేను నటించింది అనుకున్నా. ఎన్టీఆర్ చాలా గొప్ప నటుడు అని చెప్పుకువచ్చింది జెనిలియా. నిజంగా ఆయన సినిమా ఇండస్ట్రీకి దొరికిన ఒక వరం అని చెప్పాలి. మూడు పేజీల డైలాగుని కూడా సింగిల్ టేక్లో చెబుతూ ఉంటాడు. రామ్ చరణ్ నిజంగా అమేజింగ్. అతనితో కలిసి ఆరెంజ్ సినిమా చేశాను. త్రిబుల్ ఆర్లో ఆయన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఇక అల్లు అర్జున్ చాలా energetic person. Happy cinema shooting సమయంలో ఆయన చాలా హుషారుగా ఉండేవాడు. ఇప్పుడు వీరందరినీ పాన్ ఇండియా స్టార్స్గా చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది అంటూ జెనిలియా చెప్పుకొచ్చింది. ముఖ్యంగా చెప్పాలంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ ఆమె ఎంతగానో సంతోషించింది. దీనికి సంబంధించినటువంటి విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.